హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఉగాది రోజు vlog అండి. మార్నింగ్ లేచి లేవంగానే ఫస్ట్ అయితే తలస్నానం చేస్తున్నాను. కుంకుడుకాయ వేపాకు వేసుకుని తలస్నానం చేస్తున్నాను. ఇంకా తలస్నానం చేయడం అయిన తర్వాత నేనైతే ఉగాది పచ్చడి చేయడం స్టార్ట్ చేశానండి. నేను చింతపండు నానబెట్టుకుని దాన్ని అయితే ఇలాగ వడపోసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి అయితే బెల్లం అయితే వేసుకున్నానండి. ఇప్పుడు చింతపండు ఏమో పులుపు, బెల్లం ఏమో తీపికి, ఇవి రెండు మిక్స్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి నేను చేతికి వేప పువ్వు అయితే వేస్తున్నానండి. నిన్న బయటికి వెళ్ళాం కదా ఉగాది షాపింగ్ కోసము, ఇవి అక్కడ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా కారానికి మిరియాల పౌడర్ అయితే వేసి మిక్స్ చేశానండి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ అయితే వేసానండి ఉప్పుకి. అయితే సాల్ట్ వీడియో క్లిప్ ఇక్కడ రికార్డ్ అవ్వలేనట్టుంది, నేను ఇప్పుడే చూసాను. నెక్స్ట్ ఇంకా లాస్ట్గా పులుపు కోసం అయితే మ్యాంగోని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మ్యాంగో ముక్కలు వేసానండి.
గుడ్ మార్నింగ్ చెప్పండి సబ్స్క్రైబర్స్, హ్యాపీ ఉగాది చెప్పండి పాలతో. అక్కడ హ్యాపీ
హ్యాపీ ఉగాది.
పద వేపాకులతో తలస్నానం చేద్దరు కానీ బో భలే అన్నావమ్మా. భయపడి ఉంటారా? అడుగు, భయపడ్డారేమో అడుగు.
భయపడ్డావా?
భయపడ్డావా? ఎవరిని? డాడీని అడుగుతున్నావా? సరే పద తలస్నానం చేస్తావా?
చెల్లి నిన్న డైరీ రాసేస్తుందా?
చెల్లి నిన్నేంటి మొన్న అంతకుముందు మొన్న కూడా రాయదు. సచ్ లేజీ గర్ల్ she కదమ్మా. నీకోసం వేపాకులు నానబెట్టి ఉంచాను. బ్రష్లు చేయండి ఫస్ట్. డాడీ నువ్వు
ఈరోజు నేను చేసిన ఉగాది పచ్చడి చాలా బాగా వచ్చిందండి. అండ్ ఉగాది పచ్చడితో పాటు నేనైతే దేవుడికి ప్రసాదం కింద పాయసం కూడా చేశా.
పిల్లలిద్దరినీ రెడీ చేసి నేను రెడీ అయ్యేసరికి అయితే టైం 11 అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదాలన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు దేవుడికి దీపారాధన చేసుకుని మేమైతే టిఫిన్లు చేయాలి.
మీరంతా మీ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. ఇంకోండి దేవుడి దగ్గర అయితే ప్రసాదాలు పెట్టేశాను. ఇక నిన్న మేము సంతలోకి వెళ్ళినప్పుడు పువ్వులు తెచ్చుకున్నాం కదండి. అంటే సంత కాదు, ఉగాది షాపింగ్కి బయటికి వెళ్ళాం కదా, సో ఆ పువ్వులతో దేవుడికి అయితే అలంకరణ చేస్తున్నాను. ఉగాది రోజు చాలామంది పంచాంగం చూసుకుంటారు కదండి. అంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళ జాతకం ఎలా ఉంది ఏంటన్నది చూసుకుంటారు కదా. మీరే ఎవరైనా అలాగా మీ జాతకాన్ని పంచాంగంలో చూసుకున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. నాకు ఎప్పుడు ఇలాంటివి అలవాట్లేదు. ఫస్ట్ నేనైతే ఆస్ట్రాలజీని నమ్మను, కానీ నిన్న మేము బయటికి వెళ్ళాము, అప్పుడు మాకు చూశారు. ఈ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం మా జాతకం ఎలా ఉంది ఏంటన్నది నేను మీకు చెప్తానండి. అండ్ ఈ జాతకాల పైన, ఈ పంచాంగాల పైన నా ఒపీనియన్ ఏంటి, ఎలా నేను రియాక్ట్ అవుతాను అన్నది కూడా చెప్తాను.
చిన్ను శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి చూడు ధియో నో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరావర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామం పాతు సరస్వతి. భగవతి భగవతి పూర్ణేందు బింబననే. స్వామి గంట తీసుకురా. ఇప్పుడు ఏ పాట పాడదాం?
గురు బ్రహ్మ
సర్వమంగళ మంగళ పాడదామా? సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. దండం పెట్టుకోండి హారతికి.
ఇంత పెద్ద మంట.
పెట్టుకో త్వరగా, రెండు చేతులతో లేకు నుంచు నుంచుని దండం పెట్టుకో. అలా పెట్టు. అలా కాదు, ఇలా.
నాకు ఎంత పెద్ద మంట. ఇది మొత్తం వచ్చేస్తుంది. వచ్చేస్తుంది.
ఓకే, అంతే కదా.
మా వారైతే మరి ఎందులో చూసారో నాకు తెలియదు కానండి, ఈ సంవత్సరం మన జాతకం చాలా అద్భుతంగా ఉంది, మేషరాశి అనేసి అయితే చెప్పారనమాట. నిజానికి నేను జాతకాలు లాంటివి ఏమి పట్టించుకోనండి. సో నేను అందుకనేసి ఆస్ట్రాలజీని చాలామంది ప్రమోట్ చేయమని అడిగారు నన్ను. బట్ నేను నమ్మంది మీకు బాగుంది అని నాకు చెప్పడం నాకు అసలు ఇష్టం ఉండదు, నాకు అబద్ధం ఆడడమే నచ్చదు అనమాట. సో ఇంకా నేను ఆస్ట్రాలజీని అందుకే ప్రమోట్ చేయలేదు.
అయితే మా వారు ఇలాగ మన జాతకం చాలా బాగుంది అని చెప్పారనమాట. ఎంత బాగుంది అంటే అసలు అది వినగానే నాకు చాలా సంతోషం వచ్చేసింది. అయితే మా వారు అన్నారు, నువ్వు ఇలాంటివి నమ్మవు కదే అనేసి అన్నారండి. నిజంగా నేను ఇలాంటివి నమ్మనండి. ఏది ఎలా అన్నది మన తలరాత పైన ముందే డిసైడ్ అయిపోతుంది. ఈ సంవత్సరం ఇలా ఉంటుంది అని ఎవరో పేపర్ మీద రాసింది మన తలరాత కాదు అని నేను అనుకుంటాను. అండ్ మనకి ఏది ఎలా జరగాలి అన్నా అందులో మన మెయిన్ పాత్ర చాలా ఉంటుందని నేను నమ్ముతాను అనమాట. సో ఇలాంటివి నేను అందుకనేసే నమ్మనండి. ఇప్పుడు ఒకటి మంచి జరగాలి అని ఉందంటే అది జరగక ఆగదు, చెడు జరగాలి అని ఉందా అది ఆగదు. సో మనము అనవసరంగా మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ముందే తెలుసుకుని దానికోసము ఆనందపడిపోవడము, లేదా అలా ఆనందపడ్డాక అది జరగకపోతే బాధపడ్డము, ఒకవేళ మన ఫ్యూచర్ బాగోలేదు ఈ సంవత్సరం అంతా కష్టాల పాలవుతామని చెప్పినప్పుడు దానికోసం ఎక్కువ ఆలోచించి బాధపడడము, ఇవన్నీ నాకు నచ్చదనమాట. సో ఏది ఎలా జరగాలో అలా జరగనిచ్చుకోవడమే, టైం will decide everything అనేసి నేను అనుకుంటానండి. అయితే ఈ సంవత్సరం అంట మా జాతకం చాలా బాగుంది అని చెప్పారు. అయితే అప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతే, నువ్వు నమ్మవు కదా అంటే నేను ఒక్కటే చెప్పానండి మా ఆయనకి, అండ్ మీకు కూడా ఇలాగే చెప్తున్నాను. నాలాంటి మైండ్ సెట్ ఉంటే మంచిదో కాదో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ మైండ్ సెట్ కరెక్టే అని అనుకుంటాను అనమాట. మన జాతకం చాలా బాగుంది అని చెప్పినప్పుడు నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. అదే మా హస్బెండ్ వచ్చి మన జాతకం బాగాలేదు, ఈ సంవత్సరం అంతా మనం కష్టాలు పాలవుతామంట అన్నప్పుడు ఇలాంటివి ఏ నమ్మకూడదు, ఇలాంటివి ఏమీ ఉండదు అనేసి అయితే తీసి పడేస్తానండి. దానికోసం ఎక్కువగా ఆలోచించను. బాగుంది అన్నారనుకోండి, అది ఫ్రీగా వచ్చిన ఆనందమే కదా, ఓకే బాగుందా, వెరీ హ్యాపీ. ఒకవేళ బాగాలేదు అన్నారనుకోండి, ఇలాంటివి నేను నమ్మను, అసలు నేను పట్టించుకోను అని లైట్గా తీసుకుంటాను అనమాట. సో ఇలాంటి మైండ్ సెట్ ఎంతమందికి ఉందో చెప్పండి. అండ్ నిన్న మేమైతే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో పంచాంగం చెప్తున్నారు అండ్ డిన్నర్ కూడా అక్కడే ఉంది, రమ్మనేసి అయితే ఇన్వైట్ చేశారండి. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. అంతకుముందే మా హస్బెండ్ మరి ఫోన్లో ఎందులో చూసుకున్నారో నాకు తెలీదు, మన జాతకం చాలా బాగుంది అనేసి అయితే చెప్పారు. సో ఈ సంవత్సరం మా జాతకంలో చాలా అద్భుతంగా ఉంది అనేసి చెప్పారండి. అది కూడా మే నెల పూర్తయిన దగ్గర నుంచి మా జాతకం బాగుంటుంది అనేసి అన్నారు. నాది మా హస్బెండ్ది ఇద్దరిది మేషరాశే, కానీ నాకు ఏంటంటే నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం క్యాలెండర్లో చూసుకుంటే నాది కుంభరాశి వస్తుందన్నమాట. సో కుంభరాశి ఎలా ఉంది ఏంటన్నది నేను చూసుకోలేదు, అంత చూసుకోవాల్సిన పని లేదనుకుంటాను. ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు నా జాతకాన్ని చూసుకున్నదే లేదండి. అయితే మేషరాశి ఈ సంవత్సరము మే నెల తర్వాత నుంచి చాలా అద్భుతంగా ఉంది అనేసి అన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే దాంట్లో మేము ఈ సంవత్సరం అంట మంచిగా మా ఆదాయం బాగుంటుంది అనేసి అంటే చెప్పారంటండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేము ఈ సంవత్సరం పూర్తయ్యే లోపల కొత్త ఇల్లు కొనుక్కుంటాము అన్నారు. ఇంకా చెప్తానండి, ఇక్కడ నేను మీతో ఒక మాట మాట్లాడాలి, సో అది అయ్యాక చెప్తాను.
టైం అయితే 2:30 అలా అయిపోతుందండి. మాకు ఇప్పుడు వచ్చే ఆకలి లేయట్లేదు. సరే ఇంకా టైం అయిపోతుంది కదా అనేసి ఇంకా వంట చేశానండి. ఇంకోండి అన్నం అయితే వాష్ చేశాను, వేడివేడిగా ఉంది. ఇంకా ములక్కాడ టమాటా పులుసు అయితే పెట్టాను. ఈ కూర వేసుకుని అయితే ఇప్పుడు తినేస్తున్నాము. కొంచెం కొంచెమే వండాను, ఎందుకంటే నైట్ మాకు ఒక ఈవెంట్ ఉందన్నమాట, బయటికి వెళ్తున్నాము, ఒక ఫంక్షన్ ఉంది. సో ఈ రోజు ఉగాది vlog అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా vlog కంటిన్యూ అవుతుంది. లంచ్ చేసేసిన తర్వాత ఈవినింగ్ బయటికి వెళ్ళేటప్పుడు మీతో మాట్లాడతాను. టైం అయితే 5:15 అవుతుందండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి పడుకున్నాను. నైట్ చాలా లేట్గా పడుకున్నాను అనమాట నేను. ఇంకా లంచ్ చేసేసి పడుకున్నాము. ఇప్పుడు 5 o'clock లేచాను. ఇదిగోండి జస్ట్ ఇప్పుడే ఫేస్ వాష్ అవి చేసుకున్నాను. నేను చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో డిన్నర్కి వెళ్తున్నాము అనేసి, ట్రెడిషనల్గా రెడీ అయ్యి రావాలన్నారండి. అక్కడ కపుల్కి ఏవో గేమ్స్ కూడా ఉన్నాయంట. నాకు మా హస్బెండ్కి సేమ్ మ్యాచింగ్ డ్రెస్సెస్ అయితే ఏమీ లేవు. యాక్చువల్లీ కొంచెం ముందు చెప్పుంటే మేము కొనుక్కుందామండి. ఇలా ఈవెంట్ ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం పెట్టారు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లోని. సేమ్ అయితే లేవు. సరే నాకు ఈ సారీ పిల్లలకి పరికిణి జాకెట్లు ఉన్నాయి కదా అనేసి నేనైతే ఇది వేసుకుంటున్నాను. మా హస్బెండ్కి ఇలాంటి గ్రీన్ కలర్ షర్ట్ ఉందండి. ముందు కొంచెం తెలుసుంటే మేము ఆయనకి లాంగ్ది పైజామా టైప్ ఉంటాయి కదా, సో కుర్తా అని ఏదో అంటారు కదండి, అలాంటిది అయితే తీసుకునే వాళ్ళము. కాటన్ది పక్క ట్రెడిషనల్ డ్రెస్సెస్లో రావాలన్నారు. ఇంకా ఆయన ఇంక ఇప్పుడు ఎందుకు వెళ్తాంలే, లేట్ అయిపోయింది, ఈ రోజే తెలిసింది కదా, మళ్ళీ సరిగ్గా సెట్ అవుతుందో లేదో వద్దు అనేసి అన్నారనమాట. ఇంకా ఆయన ఏం తీసుకోలేదు, ఉన్న వాటిని మేమైతే కట్టుకుని వెళ్తున్నాము. నేనేమనుకున్నానంటే పట్టు చీర టైప్ ఏమన్నా కట్టుకుందాం అనుకున్నానండి. ఈ వైలెట్ కలర్ శారీ కట్టుకోవాలనిపించింది నాకు, ఇది కట్టుకుందాం అనుకున్నాను. కానీ మా వారు వద్దు, నువ్వు పిల్లలు మ్యాచింగ్ కట్టకుండా గ్రీనే కట్టుకో అనేసి అన్నారు. సరే ఇంకా అదైతే నాకు ఈజీగా కట్టుకోగలుగుతాను గ్రీన్ శారీ, ఇంకా అదైతే వేసుకుంటున్నాను. సో ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తామండి. ఫస్ట్ నేను పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళు లేవడానికి ముందు నేనైతే రెడీ అయిపోతాను ఈ శారీ కట్టుకుని. తర్వాత అయితే పిల్లలిద్దరిని నిద్ర లేపుతానండి. నేను రెడీ అయ్యాక మళ్ళీ మీతో మాట్లాడతాను.
నేను ఎప్పుడైనా గెట్ రెడీ విత్ మీ చేసినప్పుడు చాలామంది మేకప్ వద్దక్క మేకప్ వద్దక్క అంటారండి. అసలు నిజంగా నేను మీకు చెప్పాను కదా, ఒకసారి ఫేసెస్ కెనడా ప్రమోషన్ వచ్చినప్పుడు ఆ ఒక్కసారి మాత్రమే మేకప్ వేసుకున్నానండి. తర్వాత మా తమ్ముడు వాళ్ళతో నెక్సెస్ మాల్కి వెళ్తున్నానని అప్పుడు వేసుకున్నాను అనమాట. అది కూడా లైట్ మేకప్. నేను మేకప్ వేసుకుంటే మేకప్ వేసుకున్నానని చెప్తాను. అదేంటంటే ఫోన్ లైటింగ్ ఏమన్నా ఎఫెక్ట్ అవ్వుండొచ్చండి, మేకప్ వేసుకున్నట్టు కనిపిస్తుంది కానీ నిజానికి నేను మేకప్ వేసుకోను, నాకు వేసుకోవడం కూడా రాదనమాట.
సో నేను ఏం యూజ్ చేస్తానంటే క్యూర్ స్కిన్ వాళ్ళ మాయిశ్చరైజర్ని యూజ్ చేస్తానండి. అలాగే సన్ స్క్రీన్ లోషన్ని యూజ్ చేస్తాను డే టైం అయితేని. నైట్ టైం అయితే మాయిశ్చరైజర్ యూజ్ చేస్తాను. కానీ ఇప్పుడు నేను సన్ స్క్రీనే యూజ్ చేశాను. టైం ఇంకా 5:30, అదే 5 o'clock అన్నారు. మేము వెళ్ళేసరికి 7 అయిపోయింది అనుకోండి. కానీ సన్ స్క్రీనే యూజ్ చేశాను. ఇంకా పౌడర్ కింద నేను ఈరోజు మాత్రం ఫేసెస్ కెనడా వాళ్ళది ఫౌండేషన్ ఉంది కదా అని అదైతే యూజ్ చేశాను అనమాట. ఇంకా జడ లూజ్ హెయిర్ వదులుదాం అనుకున్నాను, కానీ చిక్కులు పడిపోయి ఇబ్బంది అయిపోతుందండి. అందుకనేసి జడ అల్లేసుకుందాం అనేసి జడ అయితే అల్లేసుకున్నాను. సో ఇలా రెడీ అయ్యానండి. అయితే నేను షాను మను వాళ్ళకి పరికిణి జాకెట్ వేశాను. అస్సలు వాళ్ళకి సెట్ అవ్వట్లేదు అనమాట. ఈ పరికిణి జాకెట్లు ఉంచుకోరండి. అండ్ బాగా లేనట్టు అనిపించింది నాకు. వేసినవే మళ్ళీ వాళ్ళకి విప్పేసాను అనమాట. అది విప్పేసి నేను నార్మల్గా ఇంకా వాళ్ళు వేరే గౌన్లు ఉంటే అవి అయితే వేసాను అనమాట. సో ఇంకొన్ని నేను సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. నాకు పెద్ద హెవీగా ఏమీ రెడీ అవ్వాలనిపించలేదు. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా తీసేసి నార్మల్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా అవి పెట్టుకున్నామట. ఎందుకంటే ఈ ఇయర్ రింగ్స్ ఫేస్కి అంతా కలగా అనిపించట్లేదని మార్చేశాను. ఇంకా బుట్టలు పెట్టుకుందాం అనుకున్నాను, మళ్ళీ బాగుంటాయో బాగోవో నాకు తెలియదు అనేసి అది పెట్టుకోలేదనమాట. సో ఇంకా గ్రీన్ స్టిక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇది బేబీ లిప్ బామ్ అంటండి. లిప్స్టిక్ అనుకుంటున్నారు చాలామంది, లేదండి నాకు లిప్స్టిక్ వేసుకుంటే క్యాన్సర్ వస్తుంది అనేసి ఎప్పుడో మా చిన్నన్నయ్య అన్నాడు. అప్పటి నుంచి నేను లిప్స్టిక్ జోలికి పోను అనమాట. ఇలాంటి ఇది మొన్న బేబీ లిప్ బాంబు చాలామందిని నేను అడిగాను కదా, లిప్స్కి వేసుకోగానే పింక్ కలర్ వచ్చేవి ఏమైనా లిప్ బామ్స్ చెప్పండి అంటే చాలామంది చెప్పారు. ఇంకా నేను మొన్న షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి వాళ్ళని అడిగితే ఇదైతే ఇచ్చారనమాట. సో నా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. పిల్లలకి వేసిన బట్టల్ని విప్పేసి నార్మల్ ఫ్రాక్స్ అయితే వేసేసాను అనమాట. సో ఇంకా మేము మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడైతే ఉగాది డిన్నర్ చెప్పారు అండ్ పంచాంగం కూడా చెప్తున్నారంట. సో అందరూ ఆఫీసర్స్ ఫ్యామిలీస్ అందరూ వెళ్తున్నారు, మేము కూడా వెళ్ళామండి. సో ఇక్కడ ఈవెంట్ ఎలా జరిగింది అన్నది అవుతుంది. నేనేమో మా పంచాంగంలో మా జాతకంలో ఏం చెప్పారు అన్నది మీకు ఇంకా చెప్తానన్నాను కదా, సో అదైతే నేను కంటిన్యూ చేస్తానండి. ఈ సంవత్సరం మేము కొత్త ఇల్లు కొనుక్కుంటాము అనేసి మా హస్బెండ్ జాతకంలో ఉందంటండి మేషరాశిలోని. అండ్ మేము ఈ సంవత్సరం కొత్త ఇల్లు కొనుక్కుంటామన్న నమ్మకం నాకు కూడా వచ్చింది. నేను మీకు త్వరలోనే గుడ్ న్యూస్ చెప్తానేమో, వెయిట్ చేద్దామండి. ఈ పంచాంగంలో అయితే అలా రాశారంట. అది రాసిన రాయపోయినా ఈ సంవత్సరం అవుతుంది అని నాకు చాలా నమ్మకం ఉందన్నమాట. నేను ఏదైనా సరేనండి ముందు పాజిటివ్గా ఆలోచించే కానీ తర్వాత నెగిటివ్ని ఆలోచిస్తాను. కానీ చాలామంది కీడెంచి మేలించమంటారు, కానీ ముందే నెగిటివిటీ ఎందుకు అనేసి నేను ఫస్ట్ పాజిటివ్గా ఆలోచించుకుంటాను. నాకైతే చాలా నమ్మకం ఉంది, మేము అనుకున్న బడ్జెట్లో లో కాస్ట్లో మాకు ఇల్లు దొరుకుతుంది అని నేను దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను, దొరకాలి అనేసి. ఇదిగోండి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇంకా ఈ సంవత్సరం అయితే మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరుతాయి స్లో స్లోగా అనేసి ఉంది. నెక్స్ట్ ఇల్లు కొనుక్కుంటామంట, కారు కొనుక్కుంటామంట, ఇలాగా అన్నీ మమ్మల్ని సంతోషపరిచే విధంగా మా జాతకం అయితే ఉంది. ఇందులో ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. కానీ కారు కొనుక్కోవాలి అనుకుంటే ఏ సెకండ్ హ్యాండ్స్ 2 lakhs అలా పెట్టుకుంటే కొనేసుకోవచ్చండి. కానీ నాకు కారు మీద లేదు, ఎందుకంటే కారు ఎక్కగానే మనకి వాంతుల మీద వాంతులు అయిపోతాయి. సో నాకు కారు మీద అంత ఇంట్రెస్ట్ లేదు. ఎలాగోలాగా ఒక ఇల్లు కొనుక్కోవాలి. మనం అద్దెలు కట్టుకునే కన్నా సొంత ఇల్లు ఉందనుకోండి, కనీసం ఆ సొంత ఇల్లు మనం వెళ్ళలేకపోయినా దాన్ని అద్దెచ్చినా మన అద్దె వచ్చేలాగా ఉంటే బాగుండు అనేది నా కోరిక అనమాట. సో ఈ సంవత్సరం మా జాతకం అయితే చాలా అద్భుతంగా ఉంది అనేసి అయితే అక్కడ పంచాంగంలో కూడా చెప్పారనమాట. అంటే ఆదాయం ఇంత, అవమానం ఇంత, ఇలా ఖర్చులు ఇంత అని ఇలా చెప్తారు కదండి, అలాగా చెప్పారు. ఈ సంవత్సరం అయితే బాగానే ఉందండి ఫైనల్గా నేను చెప్పేదైతే అదే మీకు. కానీ ఒకవేళ ఈ సంవత్సరము అస్సలు బాగాలేదు అన్నా కూడా నేను ఫీల్ అవ్వనండి. బాగుంది అంటే అది ఫ్రీగా వచ్చిన హ్యాపీనెస్సే కదా. బాగుందా, అబ్బా బాగుందా, ఓకే ఓకే అనుకుంటాను. బాగాలేదు అన్నారనుకోండి, ఇలాంటివి నేను నమ్మను, ఇలాంటివి ఏమి ఉండవు, మనకి ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. ఒకవేళ బాగోపోయినా మనము సరిగ్గా వ్యవహరిస్తే అదే మంచిగా జరుగుతుంది అనేసి అనుకుంటాను అనమాట. సో ఇలాగ నాలా ఎంతమంది ఆలోచిస్తారు అన్నది అయితే కింద కామెంట్ చేయండి. ఇకైతే వరుసగా అన్ని రాసుల వారికి ఇక్కడ పంచాంగం అయితే చెప్తున్నారన్నమాట పంతులు గారు. మేమంతా అలాగా కూర్చుని వింటున్నామండి.
మరి ఇన్ని రకాలు చేస్తూ ఉన్నటువంటి పండగ కాబట్టి ఉగాది అని చెప్పన్నారు. వాదులు కొంతమంది విధేయత వివాహాలు అవ్వటము, గృహాలు కొనుక్కోవటము, అలా శుభకార్యములు చేయటము, ఇలాంటి
పిల్లలు కనబడట్లే.
ఈ పిల్లకి ఎంత కంగారో చూడు వల్ల.
కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు.
నేను కాదు.
ఇవన్నీ కూడా నవగ్రహ సంచారం వల్ల నిర్ణయించబడుతూ ఉంటాయి.
అది ఎందుకు పట్టుకున్నా?
ఈ నవగ్రహ సంచారంలో చాలా మంది అనుకుంటూ ఉంటారు.
ఎవరినైనా ఎత్తుకుని తీయమనాలి.
ముఖ్యంగా మనందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే శని భగవానుడు. ఏమంటే ఏలినాటి శని వచ్చిందండి.
ఉగాది గురించి అయితే కాసేపు చెప్పారండి. ఉగాది పండగ కోసము అంటే నారదు మహర్షి విష్ణు భగవానుడు ఆడవేషంలో వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ కాపురం చేయడం వల్ల 60 మంది పిల్లలైతే పుట్టారు. ఆ 60 మంది పిల్లల పేర్లే ఈ ఉగాది అంటే క్రోధి కదండి ఈ సంవత్సరము, అలాగే ఈ ఉగాది పేర్లు అయితే వచ్చాయి అనేసి అయితే ఆయన కథలో అయితే చెప్పారనమాట. నెక్స్ట్ అయితే ఒక్కొక్కరికి జాతకాలు అయితే చెప్పారండి. ఈ సంవత్సరం ఇలా ఉంది, ఇంకా మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగొచ్చు అన్నారు. నాకు ఇంకా వీటి మీద అంత కోరిక అయితే ఎప్పుడూ లేదు కదా, సో నేను ఏమి అడగలేదనమాట. ఇంకా తర్వాత ఏంటంటే అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ స్నాక్స్ అయితే తీసుకొచ్చారండి. స్నాక్స్ కింద రెండు రెండు పచ్చిమిరపకాయ బజ్జీలు చట్నీ అయితే తీసుకొచ్చారు. నేనైతే తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే తిన్నాను అనమాట.
ఆ తర్వాత ఇవే కాకుండా వాటర్ మెలన్ జ్యూస్లు, ఇంకా నిమ్మరసము, ఇలా చాలా రకాలైతే తీసుకొచ్చారండి. వడలు కూడా తీసుకొచ్చారు. ఇంకా అవి తినడం అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఇంకోండి ఫస్ట్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్తో మొదలుపెట్టారు. కూచిపూడి డ్యాన్స్ అయితే వేస్తున్నారన్నమాట. ఇవి చూసినప్పుడల్లా నాకు ఒక్కటే అనిపిస్తుందండి, నా షాను మను ఇలాగ ఎప్పుడెప్పుడు స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇస్తారు, నా షాను మనుని అలా స్టేజ్ మీద చీరతో అలాగ స్టెప్స్ వేస్తూ అందంగా తిప్పుకుంటున్నప్పుడు నేను ఎప్పుడెప్పుడు చూస్తానా అనేసి అనుకున్నాను అనమాట. ఎంత బాగా చేశారు అనండి ఈ అమ్మాయిలు, చాలా బాగున్నది, మాకైతే చాలా నచ్చింది. మా షాను మను అయితే అలా చూస్తూనే ఉండిపోయారు. ఈ స్టెప్ అది, ఈ స్టెప్ ఇది అనేసి నాకు చెప్తుంది అనమాట మా షాను. అంటే ఇప్పుడు షాను మను కూచిపూడి నేర్చుకుంటున్నారు కదండి, సో అందులో ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క నేమ్ అయితే ఉందంట. అమ్మ ఇప్పుడు అక్క వాళ్ళు ఈ స్టెప్ చేశారమ్మా అని వాటి పేర్లు అయితే నాకు చెప్తుందనమాట. మా వారైతే పిల్లలిద్దరిని తీసుకుని పార్క్ లోపలికి వెళ్ళారండి. ఇంకా నేను కూడా వెళ్తూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ అంటండి వచ్చి పరిచయం చేసుకున్నారు. ఎంతో ప్రేమను చూపించారండి ఈవిడి తల్లి కూతుర్లంట, అనురాధ గారు, నవ్య. నాకు నిజంగా చాలా హ్యాపీనెస్ ఇచ్చారు. ఉగాది పండుగ ఏదో నార్మల్గా జరిగింది కానీ వాళ్ళిద్దరి పరిచయం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది ఉగాది రోజు. ఎందుకు అంటే అనురాధ గారేంటి, నవ్య ఏంటి, నా పైన చాలా ప్రేమను చూపించారండి. వాళ్ళు చెప్పారనమాట, అనురాధ గారు నాకన్నా చాలా పెద్దావిడై ఉండి అమ్మ నువ్వు ఈ వీడియోలు చాలా బాగుంటాయని నన్ను హగ్ చేసుకుని ఎంతో ప్రేమను చూపించారు. Thank you so much Anuradha గారు. నేను మిమ్మల్ని కలిసిన తర్వాత నా మీద నాకు ఇంకా కాన్ఫిడెన్స్ అయితే పెరిగిందండి. ఎందుకు అంటే ఆవిడ ఒకే మాట చెప్పారండి, నాకు నీ వీడియోలు ఎందుకు ఇష్టమో తెలుసా భవానీ, నువ్వు ఉన్నది ఉన్నట్టు చూపిస్తావు. నేను యూట్యూబ్లో ఉన్నాను కదా, వీడియోలు చేస్తున్నాను కదా, నేను గొప్పగా రెడీ అవ్వాలి, గొప్పగా చూపించాలి అని ఇలా ఏమి ఉండదు. నీ ఇంట్లో నీ లైఫ్ ఎలా ఉంటుంది అన్నది ఎగ్జాక్ట్గా దాపరికం లేకుండా, అబద్ధాలు లేకుండా, షో ఆఫ్ లేకుండా చూపిస్తా చూడు, అది నాకు చాలా బాగా నచ్చుతుందమ్మా. అందుకనేసి నీ వీడియోస్ని నేను ఆపకుండా చూస్తాను. ఇంకా ఇంకా పెట్టు ఇలాంటి వీడియోస్ని. ఇంకా నీకు ఏదైనా హెల్ప్ కావాలి అన్నా, నువ్వేమైనా ప్రాబ్లంలో ఉన్నా మా ఇల్లు ఇక్కడే, నువ్వు మా ఇంటికి రా అనేసి నన్ను హగ్ చేసుకుని ఎంతో ప్రేమను చూపించారండి నవ్య అండ్ అనురాధ గారు. నేనైతే ఆ రోజు వాళ్ళిద్దరినీ కలిసిన తర్వాత నా మీద నాకు మళ్ళీ కాన్ఫిడెన్స్ వచ్చిందండి. అంటే చాలా నెగిటివ్ కామెంట్స్ని చూసి చూసి ఉంటామేమో, ఒక్కొక్కసారి లో అయిపోతాము. ఇలాగ డైరెక్ట్గా చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మంచిగా వీడియోస్ చేయాలి అనేసి నన్ను నేను బూస్టప్ చేసుకుంటూ ఉంటానన్నమాట. Once again thank you so much Anuradha గారు and Navya, thank you so much. Navya and Anuradha గారు, మీరు ఈ వీడియో చూస్తే ఒక్కసారి కామెంట్ చేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతా. ఈరోజు ఈ vlog చూసే వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీకు నా వీడియోస్లో ఏది ఇష్టము, నాలో మీకు ఏది నచ్చుతుంది, ఏది నచ్చుతుంది అన్నది కామెంట్ చేయండి.
టైం అయితే 10:30 అవుతుందండి. జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాము. నేను మార్నింగ్ నుంచి గిన్నెలు అయితే తోమలేదండి, నిద్రపోయాను ఆఫ్టర్నూను. సో ఇప్పుడు ఈ గిన్నెలన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. ఇక నేను ఈ సారీ ఇప్పేస్తానండి. సారీ ఇప్పేసి ఆ గిన్నెలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసేస్తాను. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.
Maths బాగుందని చెప్తానన్నావు, చెప్పలేదే.
ఏంటమ్మా తెగిపోతుంది? ఇంకో జిగురుగా ఉన్నా షన్వి, చేయకడుక్కోమ్మా. నిద్ర వచ్చేస్తుందా? పద మరి బట్టలు ఇప్పే. Bye bye.